அடி ஜோயி ஜோயி பண்ணுங்க இங்க अपना संगठन <redundancy> की रिपोर्ट सेम, हमने संगठन की नए सुधर्मावार की, नए शहर का कितने सबल की बीसी सोधर लोगों के आगे दिमाग साफ़, जिगर, दालमुन ना बीसी सोधर लोग आर्थिक क्या, कहीं अपना गोपन ज़मीन लागया, सिलवया, भविष కడప నడిబొడ్డున ఇవాళ ఈ జిల్లా ప్రజల చిరకాల కోరిక అయినటువంటి ఈ జిల్లాలోని ముఖ్యంగా బీసీ సోదరుల చిరకాల కోరిక అయినటువంటి బీసీ భవన్ను నడప నడిపడున్న ఇరవై సెంట్ల స్థలంలో బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేసి ఇవాళ మరి వారికి అంకితం చేస్తూ ఉన్నాం వారికి అప్పచెప్తా ఉన్నాం ముఖ్యంగా రెండు సంవత్సరాల క్రితం మరి బీసీ కుల సంఘాలు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి బీసీ భవన్ను కావాలని చెప్పి అందరూ కూడా మనవి చేయడం జరిగింది ఆ తర్వాత దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఎంపీ నిధుల కింద మరి మా సహచర ఎంపీ సబ్ ఎంపీ గారు పరిమళనత్వాని గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఆయన సహకారంతో అయితే నిమి కడప స్థానిక ఎంపీగా మరి నా ఎంపీ నిధుల నుంచి అయితే నిన్ను ఈ రెండు ఎంపీ నిధుల నుంచి దాదాపు ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి బీసీ భవన్కు పద్దెనిమిది మాసాల ముందు శంకుస్థాపన చేశాం ఇవాళ మరి బీసీ భవన్ను ఈ బిల్డింగ్ను ప్రారంభించుకుంటా ఉన్నాం ఈ బిల్డింగ్ నిజంగా జిల్లాలోని బీసీ సోదరులకు తప్పకుండా రాబోయే రోజుల్లో ఉపయోగపడుతుంది కింద ఫ్లోర్ అంతా పార్కింగ్ ఉంది ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ఉంది సెకండ్ ఫ్లోర్లో మినీ హాల్ తర్వాత లైబ్రరీ ఉంది థర్డ్ ఫ్లోర్లో ఎవరైనా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తే ఉండడానికి కొన్ని ఒక నాలుగు స్టూడెంట్ రూమ్స్ ఉన్నాయి కొన్ని విఐపి రూమ్స్ ఉన్నాయి కామన్ రూమ్స్ ఉన్నాయి విత్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఈ సదుపాయాలు అన్నీ కూడా ఈ బీసీ భవన్లో ఉన్నాయి అంటే ఫంక్షన్స్ చేసుకోవడానికైనా ఎవరైనా పద్వేల నుంచో పులివెందుల నుంచో ప్రొద్దుటూరు నుంచో జమ్మల నుంచో ఎవరైనా యువత కానీ లేకుంటే జిల్లా కేంద్రంలో పని మీద కానీ వచ్చేవారు ఒక నైట్ స్టే ఉండడానికైనా కూడా ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ బీసీ భవన్ తీర్చిదిద్దుతా ఉన్నాం తప్పకుండా ఇది రాబోయే రోజుల్లో జిల్లాలోని బీసీ సోదరులందరికీ ఈ బీసీ భవనము ఉపయోగకరంగా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి మరి ఈ కళను ఈ బీసీల కలను బీసీ సోదరుల కలను సాకారం చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను